शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्प सुख निद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्प सुख निद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा राम राम जय सीता रामा। प्रिय गुह विनिवेदित पद रामा शबरी दत्त फलासन रामा। शुद्ध ब्रह्म।
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు వరకు మనం అశ్వమేధం అయిపోయింది రామాయణంలో. ఇప్పుడు పుత్రకామేష్టి యజ్ఞం మొదలు పెట్టాలన్నమాట. ఋష్యశృంగుడు అంటాడు కదా, పుత్రకామేష్టి యజ్ఞం నేను శాస్త్రంలో ఉన్న ప్రకారంగా విధి విధాన ప్రకారంగా నేను చేపిస్తాను మీతోటి అని చెప్పని మొదలుపెట్టారు. పుత్రకామేష్టి యజ్ఞం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత హవిస్సులు ఇవ్వాలి, దేవతలకి హవిస్సులు ఇవ్వాలి యజ్ఞానికి. ఆ హవిస్సుల కోసం దేవతలందరూ వచ్చి ఇక్కడ యజ్ఞ మండపంలో కూర్చున్నారు. బ్రహ్మదేవుడు కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ దేవతలందరూ కూడా బ్రహ్మతో చెప్తారు, ఏమని? ఆ రావణాసురుడు యొక్క బాధలు తట్టుకోలేకపోతున్నాం మేము, మీరేమో వరాలు ఇచ్చారు ఆయనకి, ఎవరి వల్ల చావు లేకుండా వరం ఇచ్చారు, ఆ వర గర్వంతో అందరినీ కూడా చాలా కష్టాలు పెడుతున్నాడు, ఎవరిని లెక్క చేయట్లేదు, ఆ యక్షులు కిన్నెరలు కింపురుషులు గంధర్వులు కనీసం దేవతలను కూడా లెక్క చేయట్లేదు, ఆయన స్త్రీలను తీసుకుని చెరబడుతున్నాడు, ఆ మునులని చెడగొడుతున్నాడు, ఎన్ని బా ఎన్ని చెయ్యాలంటే అన్ని చేస్తున్నాడు ఆ రావణాసురుడు. అతని వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది, మీరు వరం ఇచ్చారు కాబట్టి మేమేం చేయలేకపోతున్నాము, మరి ఇప్పుడు అతనికి చావు ఎలా వస్తుందో చెప్పండి, రావణాసురుని ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు అని చెప్పని అడుగుతారు దేవతలు. ఎవరిని? బ్రహ్మని. అప్పుడు బ్రహ్మగారు చెప్తారు, అవును కరెక్టే, మరి ఏం చేయాలని ఒక నిమిషం ఆలోచించి ఆ అతనికి మానవులతో చావు అడగలేదు, మానవుల చేతిలో చావు రాకూడదు అని అడగలేదు. ఆయన ఏమంటున్నాడంటే యక్షులు కిన్నెరులు కింపురుషులు వాళ్ళందరి చేత చావు రాకూడదు అడిగాడు. మానవులు ఏముంది, నలిపేస్తే నలిగిపోతారు, వీళ్ళతో మనకి లెక్కలేదు అనుకున్నాడు, అనుకుని అడగలేదు. కాబట్టి ఒక మానవుడి వల్లనే అతనికి చావు రావడానికి అవకాశం ఉందని చెప్తారు బ్రహ్మదేవుడు. అదే సమయానికి విష్ణుమూర్తి వస్తారు. ఎలా వచ్చారు? పసుపు పచ్చని పట్టు పీతాంబరాలు ధరించి, శంకు చక్రాలు చేతుల్లో ధరించి, గద గదతోటి చాలా కాంతివంతంగా బ్రహ్మాండంగా వచ్చారు విష్ణువు. అప్పుడు ఆ విష్ణువుకి అందరూ పాదాల మీద నమస్కారం చేసి ఆయనకి స్తోత్రం చేసి, స్వామి మరి ఇట్లా రావణాసురుడి గురించి మేము బాధలు పడలేకపోతున్నాము, ఒక మానవుల వల్లనే అతనికి సావు ఉన్నది, మరి ఇవన్నీ చేయగల సమర్థులు మీరే, మా కష్టాలన్నీ తొలగించాలి మీరు, మేము చాలా బాధలు పడుతున్నాము రావణాసురుడితోటి అని చెప్తారు. చెప్తే అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, సరే నేను భూలోకంలో మానవులుగా జన్మించి నేను భూలోక మానవ లోకంలోకి వచ్చి మీ బాధలన్నీ తొలగిస్తాను, మీ కష్టాలన్నీ తొలగిస్తాను. ఆ రావణాసురుడిని చంపడమే కాకుండా అతని స్నేహి అతని సైన్యాన్ని, మంత్రులని, పితృలని అందరినీ కూడా చంపేసి తర్వాత వైకుంఠానికి వస్తాను. కానీ నేను ఎట్లా రావాలి భూలోకానికి, ఎలా రావాలి, మానవ జన్మకి ఎలా రావాలి అనేది కూడా మీరే చెప్పండి అని అడుగుతారు. అడిగితే ఇప్పుడు మరి విశ్వామి యజ్ఞం చేస్తున్నాడు కదా దశరథ మహారాజు, ఆయనకి పుత్రుడుగా రండి, మీరు నాలుగు రూపాలతోటి మీ అంశాలు నాలుగిటితోటి నలుగురు పుత్రులుగా పుట్టి చూడండి భూలోకంలోకి రండి మీరు అంటే అప్పుడు స్వామి అంటారు, సరే నేను భూలోకంలోకి వచ్చి పదకొండు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేసి ఈ రాక్షస వదంతా చేసి మళ్ళీ తిరిగి వైకుంఠానికి వస్తాను, మీరెవరూ బాధపడద్దని అందరికీ అభయం ఇచ్చారు. అభయం ఇచ్చినందుకు ఇక్కడ యజ్ఞం చేస్తున్నారు కదా దశరథ మహారాజు, ఆ యజ్ఞంలో నుంచి ఒక యజ్ఞ పురుషుడు పైకి వచ్చాడు. ఒక పాయ ఒక కలిసం, బంగారు కలిసం పట్టుకొని పైకి వచ్చాడు. ఆ బంగారు కలిసంలో పాయసం ఉన్నది. అమ్మ అది మహాదేవతలు ఇచ్చిన పాయసం, బంగారు కలిసంలో పాయసము, ఆ కలిసానికి మూత వెండిది, ఆ కలిసానికి మూత వెండిది. అలాంటి కలిసాన్ని పట్టుకొని దేదీప్యమానంగా వెలుగుతూ వెలుగులు చిమ్ముతూ బయటకు వచ్చాడు ఆయన. బయటకు వచ్చిన తర్వాత ఎలా ఇప్పుడు ఆయన కూర్చున్నారు కదా, యజ్ఞం చేస్తున్నారు కదా, ఆయన దగ్గరికి ఒక భార్య భర్తకి ఏదైనా మంచి విషయం చెప్పాలి అంటే ఎంతో సంతోషంగా ఎంతో ఇదిగా భర్త దగ్గరికి ఎలా వస్తుందో అలా వచ్చారు. ఎవరు? ఆ యజ్ఞ పురుషుడు ఆ పట్టుకొని భగవంతుడి దగ్గరికి వచ్చారు. వస్తే అప్పుడు దశరథ మహారాజు అంటారు, నమస్కరిస్తారు, నన్ను ప్రజాపతి పంపించాడయ్యా, ఈ అందుకని పాయస పాత్ర తీసుకుని వచ్చాను నేను అని చెప్తే, మరి మీ ఆజ్ఞ ఏం చేయమంటారని వినయంగా చేతులు జోడించి తల వంచుకొని నమస్కరిస్తాడు ఆ యజ్ఞ పురుషుడికి దశరథ మహారాజు గారు. నమస్కరిస్తే ఆయన అంటారు కదా, మరి ఇట్లా దేవతలతో తయారు చేయబడిన పాయసం ఇది, ఇది చాలా శక్తివంతమైనది, ఇది తీసుకెళ్ళి నీ భార్యలకు ఇవ్వు, ఇస్తే వాళ్ళు గర్భవతులు అవుతారు, అదే కాకుండా నీకు ఆస్తి, యశస్సు, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా పెరుగుతాయి ఈ పాయసం వల్ల, ఈ పాయసం తీసుకెళ్ళి మీ భార్యలకు ఇవ్వాల్సిందని చెప్తారు. అప్పుడు దశరథ మహారాజు ఎంతో ఇష్టంగా ఎంతో ప్రీతితోటి ఆ చేతులు చాచి ఆ పాయసాన్ని, పాత్రని, ఆ కలిసాన్ని ఇలా తీసుకుంటారు. ఇలా తీసుకొని ఆయనకి నమస్కరించి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఆ యజ్ఞపురుషుడి చుట్టూతో ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక ఆయన అదృశ్యమైపోతారు. ఆ యజ్ఞపురుషుడు అదృశ్యమైపోతారు పాయసం పాత్ర ఇచ్చేసి. ఇక ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది అప్పుడే, ఆ యజ్ఞం చేస్తుంటే పాయసం వచ్చింది, యజ్ఞపురుషుడు వచ్చాడు, వాళ్ళ వంశం ఇదవుద్ది అని చెప్పని అందరూ తెలిసిపోద్ది. అందరూ కూడా పున్నమి నాటి చంద్రుడు ఎలాగైతే వెడల్పుగా తెల్లగా కాంతులు ఈనుతూ ఉంటాడో వాళ్ళందరి మొహాలు అట్లా కాంతులు ఈనిపోతాయి అనమాట. అప్పుడు దశరథ మహారాజు గారు ఆ యజ్ఞ పాత్రని తల మీద పెట్టుకొని ఎంతో ఆయనకి ఎంత సంతోషంగా ఉందంటే, ఒక ఏమీ లేని తినటానికి కూడా లేని వాళ్ళకి ఒక పెద్ద నిధి దొరికితే ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఉంది దశ దశరథ మహారాజు గారికి. ఇంకా రాణుల దగ్గరికి వెళ్ళి లోపల రా రాణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిలిచి, ఇగో ఈ పాయస పాత్ర భగవంతుడు ఇచ్చాడు, ఈ పాయసం తీసుకుంటే మీకు సంతానం కలుగుద్ది, ఎలాంటి సంతానం కోరుకుంటే అలాంటి సంతానం కలుగుద్ది అని చెప్పని ఆ పాయసాన్ని సగభాగం చేసి కౌసల్యాదేవికి ఇస్తారు. సగభాగం, మిగతా సగభాగంలో సగం చేసి సుమిత్రకి ఇస్తారు. నాలుగో వంతు ఉంది ఇప్పుడు దీంట్లో. మళ్ళీ దాన్ని సగం చేసి కైకేయికి ఇస్తాడు. మళ్ళీ ఈ సగం ఎవరికి ఇవ్వాలని ఒక నిమిషం ఆలోచించి సుమిత్రకి ఇస్తారు. వాళ్ళు ఆ పాయసాన్ని సేవిస్తారు. ఆ పాయసాన్ని సేవించిన తర్వాత వెంబటే వాళ్ళకి దివ్యమైన తేజస్సు వచ్చేస్తుంది. మంచి తేజస్సుతో వెలిగిపోతారు వాళ్ళు, గర్భవతులు అవుతారు. వాళ్ళకి ఇప్పుడు గర్భవతులు అవడం వరకు ఈరోజు నెక్స్ట్ ఎపిసోడ్లో మిగతా చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.